నువ్వు సింబాలిక్గా చెప్పినా అర్థం చేసుకోలేకపోయాం. బాబుకి ఇవ్వండి.
ఏ బాబు, ఒకేందుకు?
ఆయనకు అన్నాడుగా, అందుకని చెప్పు.
అయ్యో, మీరొచ్చిన కార్ కేసు ఇందులో ఇరుక్కుపోయాయి.
అయ్యయ్యో, ఇరుక్కుపోలేదు సార్, మేమే ఇరికించాం. బాబు కి గిఫ్ట్.
ఏంటి కారా? ఎందుకు బాబు? ఐదు లక్షల కారు బహుమతి.
చెప్పరా.
ఏమండి, నూట యాభై రూపాయల బొకేలో ఐదు లక్షల కారు గిఫ్ట్ తీసుకునే రేంజా బాబుది? అంగపార.
Toyota Fortuner seven seater Legender వచ్చేసింది.
అది కాదురా, నేను జడ్జిగా ఉన్నప్పుడు ఎన్నో కేసులు గెలిచినా కూడా చిన్న పెన్ను కూడా గిఫ్ట్ తీసుకోలేదు.
ఏమండే, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు గవర్నమెంట్ పోల్ స్టేషనరీ ఇస్తుంది కదా, దాంతో పోల్చకండి దీన్ని.
రే, గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా తీసుకోవడం అలవాటైతే మరో కేసులో మరో గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు మావాడు.
నాన్నగారు, నాన్నగారు, నాన్నగారు
వాడిని చెడగొట్టు.
నమస్కారం బాబు.
వాళ్ళు ఇచ్చే ఫీజే వద్దన్నప్పుడు గిఫ్ట్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి? అయినా మీరు నన్ను ఇంతప్పుడు నుండి ఏం చెప్పి పెంచారు? అన్యాయానికి గురైన వాళ్ళని న్యాయ హక్కును చేర్చి న్యాయబద్ధంగా వాళ్ళు ఇచ్చే ఫీజు వెయ్యి నూట పదార్లతో నెల మొత్తం ఎలా గడపాలని నేను ప్రాక్టీస్ చేస్తుంది కూడా అదే కదా.
అబ్బో.
అయినా నిన్న మీకేం చెప్పానయ్యా?
ఏం చెప్పారండి? ఏం చెప్పారు?
నేను సెటిల్ చేసిన కేసులో మీకు కొన్ని కోట్ల రూపాయలు వచ్చినా కూడా మొత్తం మీరే అనిపించాలి, కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదని చెప్పానా లేదా?
చెప్తే ఎంత బాగుండే సార్.
అంటే చెప్పలేదా మరి?
చెప్పారు అంటున్నారు.
చెప్పారు చెప్పారు.
మరి ఇప్పుడు ఇలాంటి గిఫ్ట్లు తీసుకొచ్చి మమ్మల్ని టెంప్ట్ చేస్తే ఎలా?
అయితే తీసుకెళ్ళిపోమంటారా?
తీసుకెళ్ళిపోరా, సెక్షన్ ఫైవ్ not ప్రకారం తీసుకెళ్ళిపో.
సెక్షన్లు ఎందుకు ఇప్పుడు? ఆ సెక్షన్లు ఎందుకండి?
మరి అలా చెప్పకపోతే మా నాన్ని నన్ను ఎలాగైనా ఒప్పించి ఇచ్చి వెళ్తారు కదా.
ఓ, ఒప్పించి
ఇచ్చి వెళ్తాం.
అయ్యా, ఇది మీకోసం కాదండి అయ్యా, మా కోసం, మా ఆనందం కోసం తీసుకోవాలి.
అలాగే అలాగే, ఈసారి తీసుకుంటున్నాను కదా అని నెక్స్ట్ టైం ఈ రేంజ్ రోవర్ తీసుకొచ్చా.
ఫీజే మనం ఏం మాట్లాడుకున్నామో పేపర్లో రాసుకొని ముగ్గురు ఏలు ముద్దలే సంతకాలు పెట్టి మరీ ఇస్తాం.
అంతే.
ఓ ఓ ఓకే.
ఈ బండ్లు కొట్టం మా వల్ల కాదు సార్.
సార్, ముందు ఈ బొకే తీసుకోండి సార్.
నానా, ఇలాంటివన్నీ ముట్టుకోవాలంటే కంపరంగా ఉంది. కళ్ళకు గంతలు కట్టున్న న్యాయదేవత ముందు మీరు న్యాయమైన తీర్పులు ఎలా ఇచ్చేవారో అలాగే కళ్ళు మూసుకొని న్యాయబద్ధంగా వీళ్ళు ఇస్తున్న కేసు తీసుకోండి నాన్న.
Six nine three two
Roll camera action.
Order order.
అయ్యా, ఈ నా కొడుకు
మాస్క్ పెట్టుకుని చెప్పవయ్యా.
క్షమించండి అయ్యా.
ఒక తండ్రిగా నీ కొడుకు ప్రవర్తన గురించి నువ్వెలా ఫీల్ అవుతున్నావు?
చెప్పు, చెప్పమంటే చెప్పవే, తెలగడ్డ వేసుకుని.
నేను చెప్తాను your honour.
లాయర్ ఝాన్సీ, స్వయంగా మీరే వాదించడానికి వచ్చారమ్మా?
Yes my lord. నేనొచ్చింది వాదించడానికి మాత్రమే కాదు, ఆ తండ్రి మనోవేదన్ని సేమ్ ఆయన చెప్పినట్టే ఆయన క్యారెక్టర్లోకి వెళ్ళి మరీ ఆయన ఎగ్జాక్ట్ ఫీలింగ్ ని ఒక ఫ్లోలో ఆవిష్కరించబోతున్నాను.
అయితే కూర్చుని వినొచ్చా?
Yes, please proceed. కూర్చోండి కూర్చోండి. అయ్యా, మేం నడుపుకుంటుంది కిరాణా షాప్ అయినా కష్టపడి వీడిని న్యాయవాదిని చేసింది పది మందికి మంచి చేసి శభాష్ అనిపించుకుంటాడని, కానీ ఫీజులు వద్దంటూనే గిఫ్ట్ల రూపంలో వాళ్ళ రక్తాన్ని తాగడానికి కాదు.
సరే, తాగేశాడు, డైజెస్ట్ అయిపోయింది. ఇప్పుడేంటి అందులో నీకు వాటా రాలేదనే ఏంటి?
నాకొద్దు your honour. ఆ కలుషితమైన డబ్బు వద్దు, వీడు వద్దు, వీడు పిలిచే నాన్న అన్న పిలుపు వద్దు. ఏ ఇక్కడ చూడరా, నాకు వీడికి విడాకులు ఇప్పించేయండి.
తండ్రి కొడుకులకి విడాకులా? చిరాగ్గా?
ఎస్, అవిచ్చి ఇచ్చి ఇచ్చి.
డైలాగ్ మర్చిపోయినట్టుంది, కట్ చెప్పండి సార్.
చెప్పేదానక్క, ఈ ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని శాశ్వతంగా విడగొట్టేయండి.
ఈ ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని శాశ్వతంగా విడగొట్టేయండి.
నేను చనిపోయాక వీడు నా శవాన్ని కూడా ముట్టుకోకూడదు.
నేను చనిపోయాక వీడి నా శవాన్ని కూడా ముట్టుకోకూడదు.
ముట్టుకోడు. అయినా నీ డెత్ ఇంకా టైం ఉంది కదా, అప్పుడే కంగారు ఎందుకు?
లేదు your honour, నేను ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ అయ్యి కోర్టుకు వచ్చా.
లేదు your honour, నేను ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ అయి కోర్టుకొచ్చా.
మీరు తీర్పు చెప్పిన మరుక్షణమే విని చచ్చిపోవడానికి డైలాగ్ లేపాక నువ్వు చచ్చిపోవచ్చు.
మీరు తీర్పు చెప్పిన మరుక్షణం విని చచ్చిపోవడానికి నేను రెడీ.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, అరుపులు, అరాచకం, గగ్గోలు. ఒరే అక్క యాక్ట్ చేసి హార్ట్ అటాక్ తో చనిపోతే మీరు చప్పట్లు కొట్టరా? లేకండి లేకండి. What performance అక్క. కొబ్బరి నీళ్ళు తాగు.
సూపర్ సూపర్ మేడం. ఇంక ఈ పాత్ర రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెలు అలా ఉండిపోతుంది.
అక్కడ ఉంచడానికే కదా ఇక్కడ లేపేశావు.
రైటర్గా నేనేం చేయగలను తల్లి, వాళ్ళు ఎప్పుడు లేపేమంటే అప్పుడు లేపేయాలి.
లేపుతావు లేపుతావురా, ఇరవై నాలుగు గంటలు లేపడానికేగా నువ్వు కూర్చునేది.
ఈడితో మాట్లాడరా అక్క. డైరెక్ట్ వెళ్ళి ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్ని ఎక్కి దిగేద్దాం, నువ్వు రాక్క.
ప్రొడ్యూసర్ గారు వచ్చేస్తుంది.
నాలుగు సార్లు నగర బహిష్కరణ ఇక్కడ. రాణి, మనకు భయమేంట్రా?
ఏ ప్రొడ్యూసర్, ఏంటిది?
ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎపిసోడ్లు,
పది సంవత్సరాల పాత్ర, పదిహేనోటే ప్రారంభించిన నటన యాత్ర.
ఎక్కడికి వెళ్ళినా లాయర్ ఝాన్సీ గారిని గుర్తింపు.
అలాంటి పాత్రని ఇలా అర్ధాంతరంగా చంపేస్తారా? ఈ ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ గుండెలు బాదుకొని ఏడవరా?
ఏడవరా?
నా చావును చూసిన లేడీస్ ఇళ్లల్లో అన్నం వండుతారా?
వండుతారా?
మొగుళ్ళతో కాపురాలు చేస్తారా?
చేస్తారా?
చెయ్యరు. అయితే నాకేంటి?
కరోనా తర్వాత బడ్జెట్ వర్కౌట్ అవటం లేదని కాస్త రెమ్యునరేషన్ తగ్గించుకోమ్మా అంటే పెట్రోల్ రేట్ పెంచినట్టు పెంచేస్తావా? నిన్ను మేపింది చాలదా అని ఈ ఎక్స్ట్రా రెండు బ్లాక్ గాళ్ళు. రే ఇక్కడ చూడు, ఈ బెలూన్ ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు? నా ప్రొడక్షన్ ఫుడ్ తినే కదా.
మరి నేను బక్కగానే ఉన్నాగా.
నువ్వు లోపల లేకుండా బయటేస్తున్నావురా. అమ్మాయి వాడు వదిలేసిన లంగాలన్నీ లుంగీలా కుట్టించుకొని పాత కాస్ట్యూములు కూడా మిగల్చట్లేదురా. మీ ఎక్స్ట్రాలు భరించలేకనే శాశ్వతంగా ఈ సీరియల్ నుండి మిమ్మల్ని లేపేశా, వాంటెడ్ గా తొక్కేస్తున్నా.
రేయ్, తొక్కితే తొక్కించుకోవడానికి, నలిపితే నలిపించుకోవడానికి నేను ఉత్త ఝాన్సీని కాదు,
లాయర్ ఝాన్సీరా.
నేను కోల్పోయిన కోటు మళ్ళీ మీ చేతులతో ఎలా వేయించుకోవాలో నాకు బాగా తెలుసు.
కోటు దాచిపెట్టాయి.
ఒరే, మా అక్క శపథం చేసిందంటే మీ బతుకులు ఇంకా బస్ స్టాండేరా.
అయితే అదే బస్ స్టాండ్ లోకి వెళ్ళి అడుగుతానండి రా, వెళ్ళండి రా.
డింగ్ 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 డింగ్. అలా ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్ లో ఫీల్ గుడ్ ఆర్ఆర్ తోటి వార్నింగ్ ఇచ్చి ఇక్కడ డైనమిక్ ఎంట్రీ ఇచ్చాం.
అంటే ఇప్పుడు నేనేం చేయాలి?
అర్ధాంతరంగా హార్ట్ అటాక్ తెచ్చి నా పాత్రను చంపేసిన రైటర్ ప్రొడ్యూసర్ మీద సూట్ ఫైల్ చేయాలి.
అగాగా, అంటే సీరియల్లో మీరు నటించిన పాత్రని మిడిల్లో లేపేశారని రియల్ కోర్టులో కేసు వేస్తున్నారు అంతే కదా?
భలే క్యాచ్ చేశారండి మా అక్క చెప్పిన పాయింట్ ని. నిజం చెప్పండి, లాయర్ల చరిత్రలోనే ఇటువంటి కేసు అంటూ ఒకటి ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా?
ఆహా.
ఈ విషయం మా అక్క మాకు వచ్చే ముందే చెప్పిందిలేండి. అక్క, ఏ సెక్షన్ తో కేసు పెట్టాలో చెప్పు.
రాసుకోండి.
ఆ రాసుకో అంతర్వేది.
Criminal breach of trust, cheating under section four nought six of Indian Penal Code. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నా పాత్రను చంపి నాకు రావాల్సిన ఇన్కమ్ ని నాకు రానివ్వకుండా నష్టపరిచినందుకు ఐపీసీ ఫైవ్ హండ్రెడ్ ప్రకారం and I P C five nought three ప్రకారం మానసికంగా, శారీరకంగా.
ఓ మ్యామ్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏంటి అరాచకం? సెక్షన్లతో సహా లాని అవ్వలీలుగా నవ్వులు ఊదేస్తున్నారు.
అక్క లాయర్ క్యారెక్టర్ చేయడం కోసం లానే చదివింది.
She's B A L L B. S.
Wow, doctor పాత్రిస్తే police character ఇస్తే అబ్బా హీరోగా తీసేస్తున్నారు.
MBBS, ఐపీఎస్.
ఒకసారి ఇలాగే పని మనిషి పాత్ర వస్తే పదిళ్ళల్లో పాచి పని చేసి కెమెరా ముందుకు వెళ్ళిన క్యాండిడేట్ని నేను.
ఓన్లేండి, ప్రాస్టిట్యూట్ పాత్ర ఇవ్వలేదు. Ma'am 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 I'm sorry, మీరు తప్పుగా అనుకోవద్దు. నా ఉద్దేశం అది కాదు. మీ గురించి మొత్తం అర్థమైపోయింది. మీ కేసును వాదించే శక్తి మా లాయర్ల జాతిలోనే ఉండకపోవచ్చు. నా మాట విని మీ కేసును మీరే వాదించుకుని మళ్ళీ వాయిదాలు పడకుండా సింగిల్ ఆర్గ్యుమెంట్లో గెలిచి డైరెక్ట్గా టీవీలోకి వెళ్ళిపోండి.
ఆ పని చేయండి.
అక్క, ఈ పొడుగు లాయరు పొల్లు పోకుండా కరెక్ట్ చెప్పాడు కానీ వీళ్ళ వల్ల కాదు, మనం కోర్టులోనే జడ్జి ముందు దద్దట్లాడిద్దాం పదా.
అంతేనా?
అంతే.
ఏంటి రచ్చ, ఇలా చేస్తే లోపలేస్తారు.
పైకి లే, అక్కొచ్చింది.
Silence. Good morning your honour. I'll come straight to the point. ఈ డైరెక్టర్ ప్రొడ్యూసర్ కలిసి పదేళ్ల పాటు జనం ప్రేమించిన ఓ న్యాయవాదిని చంపేశారు.
అవునా? మర్డర్ జరిగితే మరి పోలీసులు ఏం చేస్తున్నారు? ఇందులో ఎఫ్ఐఆర్ కాపీ కూడా లేదే.
ఉండవు మేడం, ఉండనివ్వం. కోర్టు ముందు పోలీస్ కాన్వాయ్నే లేపేసిన అడిగే పోలీసు వాళ్ళు లేరు. ఒక్క లాయర్ ఏంటి, పోలీసులు, డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంజనీర్లు, ఏకంగా కొన్ని వందల మందిని లేపేశాం.
మరీ ఇంత దారుణంగా ఒప్పేసుకుంటున్నారు? మీరంతా అప్రూవర్సా?
కాదు, క్రియేటర్స్.
ఎంతో మంది మగాల్ని లేపేసిన మేడం, ఏ ఒక్క మగాడు కోర్టుకు తీసుకురాలేదు. అలాంటిది ఈ లేడీ కిలాడి మీ ముందుకు తీసుకొచ్చింది.
కిలాడియా? ఏ మాటలు మాటలు మర్యాదగా రాని కొడక్క ఏమనుకుంటున్నావో?
వాళ్ళతో మీకేంట్రా? ఎందుకు తెస్తారు? వాళ్ళు చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకునేవాళ్ళు. వాళ్ళు లాయర్ ఝాన్సీ ఒకటేనా?
చెప్పరా, ఒకటేనా? ఏ, కొడక్క కిట్టి పిసుకుతా చెప్తున్నా. నువ్వు
సైలెన్స్! ఏయ్, దిగో, బాందిగో.
జయలలిత గారు, ఓకే ఓకే.
ఇంతకు మీరు మర్డర్ చేశామంటున్నది
లాయర్ ఝాన్సీని మేడం.
లాయర్ ఝాన్సీ అంటే నువ్వే కదా?
ఎస్ మ్యామ్, టీవీలో ఎప్పుడు చూడలేదా?
మ్యామ్, మన వాళ్ళు మీకు సరిగా బ్రీఫ్ చేసినట్లేరు. ఈవిడ కేసు పెట్టింది సీరియల్లో తన క్యారెక్టర్ లాయర్ ఝాన్సీ అనే పాత్రని సగంలో చంపేశారని.
క్యారెక్టర్ ని చంపేశారని కోర్టుకి ఎక్కావా?
Of course.
మీకు సీరియల్స్ గురించి పెద్దగా నాలెడ్జ్ లేనట్టుంది. లేకపోతే ఇందాక అక్కొచ్చినప్పుడే చూసి లేచి నుంచి దండం పెట్టేవారు.
అరే ఇందాక రాగానే కనుగుట్టి పైకి లేపా లేగలా కుల్లా
ఈగో ఏమో.
ఏయ్!
అక్క నాయకత్వం లాయర్ ఝాన్సీ నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
చూసారా మ్యామ్, ఇది నా ఫ్యాన్ ఫాలోయింగ్. నాది మామూలు పాత్ర కాదు, అందుకే దాన్ని చంపిన ఈ దుర్మార్గులకి ఐదు నెలల సాధారణ జైలు శిక్ష మరియు
ఆగాగు, ఆ శిక్ష ఒక్కటి నాకు వదిలే, నేను వేస్తాను.
ప్రొసీడ్.
వేసేయండి వేసేయండి.
ఈ కోర్టు షూటింగ్ ఇస్తారా?
ఇస్తారు.
రెంట్ ఎంత తీసుకుంటారు?
ఆవిడ అడుగు చెప్పుద్ది.
అసలు బేస్లెస్ కేసును కోర్టుకు తీసుకువచ్చి పవిత్రమైన న్యాయస్థాన ఆవరణాన్ని కాసేపు షూటింగ్ వాతావరణంగా మార్చినందుకు కుమారి శిరీష మొదటి తప్పుగా భావిస్తూ లీగల్ కౌన్సిల్ వారికి లక్ష రూపాయలు డొనేట్ చేయవలసిందిగా ఆదేశిస్తూ వారం రోజుల పాటు కోర్టులో జరిగే వాద ప్రతివాదనలను అబ్జర్వ్ చేయాలని, ఒక సీనియర్ లాయర్ దగ్గర జూనియర్గా ప్రాక్టీస్ చేసిన తర్వాతే ఏ కేసైనా టేకప్ చేయాలని మరియు న్యాయస్థానంలో ఆమె అసిస్టెంట్స్ ప్రవర్తనని తప్పుపడుతూ పది రోజుల పాటు సరిపోదు, నెల రోజుల పాటు సాధారణ జైలు శిక్ష విధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడమైనది.